గత 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షానికి ఆలూరు వెల్మల్ ప్రధాన రోడ్డు అధ్వానంగా మారి వాహనదారులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఆలూరు నుండి వెల్మల్ వెళ్లే ప్రధాన రహదారి గత 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షానికి ప్రమాదకరంగా మారి వాహనదారులు ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి నెలకొంది. వర్షాకాలం ప్రారంభం కాకముందే 2 రోజులకే రోడ్డు పూర్తిగా చెడిపోయిందని, ఇప్పటికైనా అధికారులు స్పందించి వర్షాకాలం రాకముందే రోడ్ల మరమ్మతులు చేయించి వాహనదారులకు ఇబ్బందులు కాకుండా చూడాలని ప్రజలు కోరుతున్నారు.
గ్రామం వాసిని. ఈ వెల్మల్ యొక్క బ్రిడ్జి నిర్మాణము ఇగో ఈ విధంగా బ్రిడ్జి కట్టి వదిలేశారు. ఈ యొక్క మట్టి రోడ్డుని ఇగో ఈ విధంగా ఒకటే వర్షానికి ఈ విధంగా నెలకొన్నది. ఒకటే వర్షానికి గత సంవత్సరం కూడా ఈ వర్షాల యొక్క వల్ల ఈ రోడ్డు పడవడం జరిగింది. దానికి మరమ్మతులు చేసి సమర్థించుకున్నారు అధికారులు. మరి అదేవిధంగా మరి రెండోసారి కూడా, రెండో వర్షానికి, రెండో సంవత్సరం వర్షానికి కూడా ఇగో ఈ విధంగా ఒకటే వర్షానికి ఈ విధంగా.